Welcome to T V triple nine news. Nalgonda జిల్లా న్యాయశాఖ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులుగా ఎం వీరబాబు అధ్యక్షులుగా ఎన్నిక కావడంతో పాటు వారి ప్యానెల్ పదకొండు మంది ఘన విజయం సాధించారు. నల్గొండ జ్యుడిషియల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఎలక్షన్ను జిల్లా కోర్టు ఆవరణలో ఎన్నికలు నిర్వహించారు. ఉత్కంఠభరితంగా జరిగిన ఎన్నికల్లో రెండు వందల తొంభై ఐదు మంది ఓట్లు కలిగిన న్యాయశాఖ ఉద్యోగులు రెండు వందల ఎనభై మంది వారి యొక్క ఓట్లను వినియోగించుకున్నారు. అధ్యక్షులు ఎం వీరబాబు, general secretary M D Latif, associate president M Sagar Reddy, organising secretary M Vamsi, vice president one V Rambabu, vice president two S Jangaiah, vice president three M Usharani, joint secretary one B Tirumalesh, joint secretary two V Sujatha, joint secretary three N Ramu, treasurer R గిరిధర్లు ఘన విజయం సాధించారు. విజయం సాధించిన నూతన కమిటీ ఉద్యోగులకు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నూతన అధ్యక్షులు మాట్లాడారు.
నమస్పూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇది థర్డ్ టైం యూనియన్లో గెలిపించడం, దీనికి ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎలాంటి సమయాల్లో అయినా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అవైలబుల్గా ఉండి మీకు ఎలాంటి సహాయకారం అందించడానికి రెడీగా ఉంటానని తెలియజేస్తున్నాను. ఇంకా ఎలాంటి సమస్యలకైనా పోరాడడానికి అయితే సిద్ధంగా ఉన్నాము. మా పేదల తరపు నుంచి ప్రతి ఒక్కరూ మీకు సహాయం చేయడానికి రెడీగా ఉన్నారు. మీరు మరియు నాకు న్యాయశాఖ సిబ్బంది అంతా కలిసి హైయెస్ట్ మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నల్లగొండ న్యాయశాఖ ఉద్యోగస్తులకు జరిగినటువంటి ఎన్నికల్లో నా ప్యానల్ అంటే మాతంగి వీరబాబు ప్యానల్ పదకొండుకు పదకొండు గెలిచిందని సగర్వంగా మేము తెలియజేస్తున్నాను. మరి గౌరవనీయులైన న్యాయశాఖ ఉద్యోగ సోదర సోదరీమణులకు ఇంతటి ఘన విజయాన్ని మీరు నాకు మా నాకు నా ప్యానల్ మెంబర్స్ ఇచ్చినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. మీకు ఏ కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా మీకు మొత్తం టీం పదకొండు మంది పదకొండు మంది ఖచ్చితంగా మీకు సేవ చేయడానికి ముందుంటుందని తెలియజేస్తూ, మరి ఈ ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించినటువంటి మరి ఎన్నికల ఆఫీసర్స్కి, మరి అదేవిధంగా మాకు ఎన్నికలు నిర్వహించుకోవడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి ఆనరబుల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఎప్పటికి కూడా మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని మరొకసారి రెండోసారి నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికి కూడా న్యాయశాఖ ఉద్యోగులంద అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ప్రధాన న్యాయమూర్తి గారి పర్మిషన్ ఇచ్చినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా న్యాయశాఖ ఉద్యోగులందరూ సహకరించి నన్ను వైస్ ప్రెసిడెంట్ నెంబర్ వన్గా ఎన్నుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఊళ్ళల్లో నేను థర్టీ టూ ఇయర్స్ సర్వీస్లో కూడా ఇంతవరకు ఎలక్షన్ల జోలికి పోలేదు, ఎన్నికల్లో నిలబడలేదు. ఈరోజు మా వీరబాబు సార్ వల్ల నిలబడి ఇంత ఘన విజయాన్ని నాకు అందించిన న్యాయశాఖ ఉద్యోగులందరికీ ధన్యవాదాలు పేరు పేరున తెలుపుకుంటున్నాను. వారికి ఎలాంటి అవసరాలు ఉన్నా ఇంతవరకు నేను చేసుకుంటూనే వస్తున్నాను, ఇంకా ఎక్కువ చేస్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శాఖ ఉద్యోగస్తుల ఎలక్షన్స్ సండే ఈరోజు జరిగినాయి. మా వీరబాబు ప్యానల్ అత్యధిక మెజార్టీతో గెలిచింది. మాకు ఓట్లేసి సహకరించిన మా న్యాయశాఖ ఉద్యోగస్తులందరికీ, సోదరి సోదరుమణులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, జిల్లా జడ్జి గారు మాకు ప్రశాంతంగా ఎలక్షన్లు జరుపుకుంటానికి మా కోర్టు పర్మిషన్లో పర్మిషన్ ఇచ్చినందుకు జిల్లా జడ్జి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు సహకరించిన న్యాయశాఖ ఉద్యోగాలకు ఎ- ఎల్లప్పుడూ నేను సేవలు అందిస్తానని, వాళ్ళ కోసం తోడ్పడతానని, వాళ్ళ కష్టాల్లో సుఖాల్లో నేను పాలు పంచుకొని వాళ్ళకు సేవలు అందిస్తానని కోరుకుంటూ నాకు ఇది అవకాశం ఇచ్చిన మా ఉద్యోగస్తులందరికీ ధన్యవాదాలు.